హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఇది మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, చాలామందికి తెలిసే అనుకుంటా. బోర్వెల్ డ్రిల్లింగ్ మిషన్ ఇది మా ఇంటి పక్కన వాళ్ళు వేపించుకుంటున్నారు అనమాట. అంటే నిజంగా ఎవరైనా కానీ ఇల్లు కట్టిన తర్వాత లేదంటే వాటర్ సరిపోకపోతే ఇట్లా వేపించుకుంటారు కదా ఫ్రెండ్స్. ఒక దాంట్లో నీళ్ళు లేక రాకపోతే సరిపోకపోతే మళ్ళీ ఇంకొకటి కూడా మళ్ళీ వేపించుకుంటారు కదా. సో ఇది పెద్ద మిషన్ అన్నమాట. ఇది నిజంగా ఇది చూడడానికి చిన్న వీడియో అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, నిజంగా నా మనసున్న మనుషులకు అర్థమవుతుంది ఈ వీడియో ఎంత ఇంపార్టెంటో. ఇదంతా చూసిండ్రా ఫ్రెండ్స్, వాటర్ వచ్చిన తర్వాత మొత్తం బురదనే, కాలనీ కాలనీ మొత్తం ఇక్కడ నుండి మొదలు పెడితే ఆ చివరి దాకా బురదనే. అంటే నేల తల్లి బాధ ఎంతమంది అర్థం చేసుకుంటారు ఫ్రెండ్స్. నిజంగా ఎక్కువ వాటర్ వేస్ట్ చేస్తూ ఉంటారు. మనదే కదా కరెంటు బిల్లు, మన నీళ్ళే కదా అనుకుంటారు. సో ఈ భూమి లోపల నీళ్ళు, అందరి నీళ్ళు కూడా నిజంగా ఒక్కొక్కసారి వాడకట్టుకు ఒక్కరిద్దరే వాడుకుంటూ ఉంటారు. అంటే నీళ్ళు చాలా వేస్ట్ చేస్తూ ఉంటారు. సో దాని వలన ఏమవుతుందంటే చాలామందికి చాలా ఏరియాలలో భూమి లోపల నీళ్ళు తగ్గిపోతూ ఉంటాయి కదా. సో నిజంగా భూమాత ఎంత బాధపడి ఉంటుంది ఫ్రెండ్స్ అసలు. ఇవి చూడండి, ఇతను తెచ్చి ఇనుప రాడ్స్ తెచ్చేస్తున్నారు. అవి ఒక్కొక్కటి 6-7 ఫీట్స్ ఉన్నాయి. ఇవి నిజంగా ఎన్నంటే ఒక 1000 ఫీట్స్ వరకు కూడా బోరు పడుతుందంట. అంటే కింద వేస్తారు, భూమి లోపలికి దించుతుందంట. సో నిజంగా భూమాతకు ఎంత ఓపిక కదా ఫ్రెండ్స్. నిజంగా తలుచుకుంటేనే నాకైతే బాధ అనిపిస్తుంది. భూమాత నిజంగా అంత బాధను ఓర్చుకొని కూడా మనకు తాగడానికి మంచి నీళ్ళు ఇస్తుంది ఫ్రెండ్స్. నిజంగా భూకంపం వచ్చినప్పుడు భూమాతకు ఎందుకు కోపం వస్తుందో, నేలను చాలా కలుషితం మనమే చేస్తూ ఉంటాం, చాలామంది చేస్తూ ఉంటారు, వాటర్ చాలామంది వేస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఎన్ని 1000 ఫీట్స్ కన్నా ఎక్కువ ఇంకా లోతుగా నీళ్ళు రాకపోతే ఎక్కువ దించుతూ ఉంటారన్నమాట. సో నిజంగా మనమందరము భూమాతను కాపాడుకున్న వాళ్ళం కావాలి. అట్లనే నీళ్ళు వేస్ట్ చేయొద్దు, భూమిని కలుషితం, ప్లాస్టిక్ ఇవన్నీ చెత్త చెదారం వేయొద్దు. ఇది అందరూ మన బాధ్యత కదా ఫ్రెండ్స్. నిజంగా ఒక్కసారి ఆలోచించండి, భూమాత లేకపోతే మనం అందరం ఉండేవాళ్ళమా ఫ్రెండ్స్? దయచేసి మీరందరూ అయితే మనం అంతు బాధ్యతగా భూమాతను కాపాడుకుందాం, నీళ్ళను కూడా కాపాడుకుందాం. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.